నగరంలో ఒక ప్రభుత్వ వసతి గృహానికి చెందిన బాలికపై జరిగిన అఘాయిత్య ఘటనకు సంబంధించి చర్యలు తీవ్రంగానే ఉంటాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హెచ్చరించారు. తప్పు చేసిన వారికి కొమ్ము కాయటం ఉండకూడదని ఆయన స్పష్టం చేశారు. ఈ ఘటనపై ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టారని ఆయన గుర్తు చేశారు. స్థానిక ప్రభుత్వ వసతి గృహంలో 10వ తరగతి విద్యార్థినిని అజయ్ అనే యువకుడు తీసుకువెళ్లి మరో యువకుడితో కలిసి అత్యాచారం చేసినట్లు వచ్చిన వార్తపై ఎమ్మెల్యే వాసు స్పందించారు. వివరాలు ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు తిలక్ రోడ్డులోని తన కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, సోదరుడు సాకుతో వచ్చిన ఆ యువకుడితో బయటకు వెళ్లటానికి వార్డెన్పై ఒత్తిడి తెచ్చి సదరు బాలిక వెళ్లటం, అక్కడ మరో యువకుడితో కలిసి లాడ్జికి వెళ్లి 2 గంటల తర్వాత తీసుకొచ్చి దేవి చౌక్లో వదిలేసి వెళ్లినట్లు, వంటిపై గాయాలు చూసి వార్డెన్ ఆరా తీయటంతో విషయం మొత్తం చెప్పటం, దీనిపై కాకినాడలో ఆమె తల్లిదండ్రులకు సమాచారం అందించినట్లు, దీంతో వారు వచ్చిన టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిసిందని ఆయన పేర్కొన్నారు. దీపావళి రోజు అర్ధరాత్రి 12 గంటలు దాటాక వచ్చిన ఫిర్యాదుపై పోలీసులు వెంటనే స్పందించి ఎఫ్ఐఆర్ కట్టారని ఆయన అన్నారు. మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
మీడియా వారికి నమస్కారం. చాలా దురదృష్టమైన సంఘటన. 10వ తరగతి చదువుతున్న బాలిక, షాడే హై స్కూల్లో చదువుతూ ఉంది పాప. సోషల్ వెల్ఫేర్ వసతి గృహంలో ఉంటూ స్కూల్కి వెళ్తూ ఉంది. కాకినాడ గుడారిగుంట జయప్రకాష్ నగర్కి సంబంధించిన వ్యక్తి ఆమె. అదే హాస్టల్ దగ్గర 20వ తారీఖు అంటే దివాళీ రోజున సాయంత్రం సుమారు 5:10 అజయ్ అనే అబ్బాయి హాస్టల్ దగ్గరికి వచ్చి కలవడానికి ప్రయత్నం చేయగా పాప వార్డెన్ ఉమాదేవి గారి దగ్గరికి వెళ్ళి, మా అన్నయ్య వచ్చాడు, స్టేషనరీ కొనుక్కోవాలి అని చెప్పి వెళ్ళడం జరిగింది. అజయ్తో పాటు బండి పైన ఆ అమ్మాయిని ముందుగా సరస్వతి ఘాట్కి తీసుకెళ్ళడం, అక్కడ కొద్దిగా పబ్లిక్ ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి ఇంకా కాస్త ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళాలని టూ టౌన్ ఏరియాలో ఉన్న శ్రీ గురు లాడ్జ్కి వెళ్ళడం, శారీరకంగా కలిసినట్లు ఆ అమ్మాయిని బండిపై తీసుకువచ్చి దేవి చౌక్లో అజయ్ మళ్ళా అమ్మాయిని 5ంటికి తీసుకెళ్ళి 7ంటికి అక్కడ దింపివేయడం. అజయ్తో పాటు అతను ఇంకొక స్నేహితుడు కూడా ఉన్నాడు. మరి హాస్టల్కి వచ్చిన తర్వాత వార్డెన్ గాయాలు కనబడి ఏంటి అని అడగ్గా ఆ అమ్మాయి వార్డెన్కి జరిగిన వాస్తవాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగా తల్లిదండ్రులకి తెలియచేయగానే తల్లిదండ్రులు వారి ఒక పిన్ని, పాప ఒక కుటుంబ సభ్యులు ఎవరైతే ఇక్కడ నివసిస్తున్నారో వాళ్ళకి చెప్పగా వాళ్ళందరూ వచ్చి వెంటనే మరి ఇన్సిడెంట్ అక్కడ జరిగింది కాబట్టి 2 టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అరౌండ్ 12:45 నైట్, అంటే 21stకి వచ్చారు. 21st date వచ్చేసింది. వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే డిపార్ట్మెంట్ వెంటనే రియాక్ట్ అయ్యి ఏం జరిగిందన్నది ఇన్వెస్టిగేట్ చేసుకొని, ఎందుకంటే చాలా మైనర్ బాలిక, అందులోని ఒక హాస్టల్ నుంచి అబద్ధాలాడి పాపని తీసుకురావడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సీరియస్నెస్ ఆఫ్ the కేసుని దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఎఫ్ఐఆర్ వేసి ఫోక్సో మరియు రేప్ కేసు కట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇద్దరు అనుమానిత వ్యక్తి పాము అజయ్, జొన్నాడికి సంబంధించిన అబ్బాయి, అలాగే అతని యొక్క స్నేహితుడు కూడా ఉన్నాడు. డిపార్ట్మెంట్ వాళ్ళతో రివ్యూ చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ కూడా తక్షణమే, అంటే సంఘటన 20వ తారీఖు సాయంత్రం 7ంటికి జరిగితే వార్డెన్ వారు మాట్లాడుకొని, ఎందుకంటే మైనర్ పాప చెప్పడానికి భయపడ్డాది, తెలుసుకున్న తర్వాత సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి పేరెంట్స్కి తెలియచేసి, పేరెంట్స్ వార్డెన్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి ఎమ్మటనే పోలీస్ వాళ్ళు రియాక్ట్ అయ్యి, అది ఎవరైనా కానివ్వండి, కారకులు ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా కానివ్వండి, ఎఫ్ఐఆర్ వెంటనే వేసి పోక్సో మరియు రేప్ కేసు పెట్టి ఇద్దరినీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడున్నారో తెలుసుకున్నారు, వాళ్ళని పట్టుకోవడం జరిగింది, తీసుకొస్తా ఉన్నారు రాజమండ్రికి. చర్యలు తప్పు. అంటే టోటల్ ఎపిసోడ్లోని ఇప్పటికే మేము అనేక సందర్భాల్లో అక్కడ ఉన్న హాస్టల్స్ని వెరిఫై చేయడం జరుగుతూ ఉంది. గణేష్ చౌక్ ప్రెస్ క్లబ్ వెనకాల ఆ వార్డుకి ప్రాతినిధ్యం వహిస్తున్న మా యొక్క నాయకురాలు కూడా ఒక మహిళ, మా పార్టీ రిప్రజెంటేటివ్ కూడా ఒక మహిళ. కాబట్టి ఎప్పటికప్పుడు వెరిఫై చేసుకుంటున్నాం. వెరిఫై చేసుకుంటున్నా నేను అనేది ఏంటంటే సిస్టంలో కొన్ని ల్యాప్సెస్ ఇంకా ఉండొచ్చు. ఆ ల్యాప్సెస్ని ఎలా అధిగమించాలన్నది మా తాలూకు ఆలోచన. ప్రెస్ మీట్ నేను కూడా అక్కడికి వెళ్ళి బీసీ హాస్టల్ ఏదైతే సాంఘిక భవనం ఏదైతే ఉందో ఆ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ దగ్గరికి వెళ్ళి నేను పెట్టేయచ్చు. సాంఘిక సంక్షేమ శాఖ వెంటనే ఇంటిమేషన్ ఇచ్చారు, నేను వెళ్ళిపోయి అక్కడ కూడా పెట్టచ్చు. కానీ నాకు అనిపించింది ఏంటంటే ఇప్పటికే ఒక ఇన్సిడెంట్ తోటి అక్కడ భయభ్రాంతుల్లో ఉన్నారు పిల్లలు. మనం ఫర్దర్గా అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ పొలిటికల్గా మన తాలూకు మైలేజ్ కోసం అక్కడ నిరసనలు చేసో లేకపోతే అల్లర్లు చేసామంటే అది ఒక ఇంపాక్ట్ ఉంటుంది వాళ్ళ మీద, పిల్లల మీద.
బాధ్యత ఉంది. జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. అలాంటి పునరావృతం అవ్వకుండా ఏం చేయాలన్న దాని మీద కూడా గౌరవ కలెక్టర్ గారితో కూడా మాట్లాడాం. ఎందుకంటే ఎవరో వచ్చి అన్నయ్యో తమ్ముడో లేకపోతే బాబాయో అంటే పంపించే విధానం ఉండకూడదు. వచ్చిన వ్యక్తులు ఎవరన్నది ఐడెంటిటీ అన్నది చూసుకోవాలి. కలెక్టర్ గారికి అదే చెప్పా, ఇమీడియట్గా నోటీస్ సర్వ్ చేయండి. ఎవరైతే ఆ టైంలో వార్డెన్ మా అన్నయ్య వచ్చాడని చెప్పి వెళ్ళారో చర్యలు ఉండాలి తప్పకుండా అన్నాం. ఆవిడ కూడా నా మాటను ఏకీభవించి తప్పకుండా ఉండాలి చర్యలు. ఒకటి చట్టం పరంగా చర్యలు ఉన్నాయి, అలాగే హాస్టల్ రేపి భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఆ కలెక్టర్ గారి ద్వారా ఆ చర్యలు ఉంటే, నెక్స్ట్ లా అండ్ ఆర్డర్ వారి వాళ్ళతో కూడా సమీక్షించాం. ఈరోజు పిల్లలు అడ్మిట్ అయిన తర్వాత పిల్లలకి కలిసే అవకాశం తల్లిదండ్రులు అంతే, అన్నయ్యలు తమ్ముళ్ళు ఇవందరూ తల్లిదండ్రులు కాని పరిస్థితిలో ప్రాపర్ ఆథెంటికేషన్తో జరగాల్సిన అంశం. తల్లిదండ్రులు అంతే. ఆ తల్లిదండ్రులు ఒక క్రెడెన్షియల్స్, వాళ్ళ ఫోటో, వాళ్ళ ఆధార్ కార్డు పెట్టుకొని ఎప్పటికప్పుడు వారితో పాటు లా అండ్ ఆర్డర్ వాళ్ళు కూడా కన్సర్న్ పోలీస్ స్టేషన్ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడి నుంచి వెరిఫై చేసుకొని విజిటర్స్ ఎవరు ఉన్నారు, విజిటర్స్ రిజిస్టర్లో ఎవరిని కలుస్తున్నారు, తల్లిదండ్రులు మించి కలిసే అవకాశం ఉండకూడదు. ఇక్కడ రోజులు అలా ఉన్నాయి. ఇప్పుడు రోజులు అలా ఉన్నాయన్న దానికి ఒకటి ఉంది, తప్పు చేసే వాళ్ళు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంత తప్పు చేసిన తర్వాత నేను జెండా మోసానో లేకపోతే నీ వెనకాల తిరిగానని అంటే ఆ మాట గౌరవించి నిన్ను కొమ్ము కాసే వాళ్ళు ఉంటారేమో కానీ ఇది కూటమి ప్రభుత్వం. తప్పు చేసిన తర్వాత మోసేనా తిరిగానా లేకపోతే నీకు జై కొట్టానంటే కాదు, తప్పు చేసిన తర్వాత ఎవరైనా సరే శిక్ష అనుభవించాల్సిందే. కాబట్టి హెచ్చరిస్తూ ఉన్నాను, ఆ అల్లరి మోకలు ఇంకా కంట్రోల్లో ఉండాలి. అలాగే పిల్లల్ని కూడా ఒక అన్నయ్యగా నేను మీ అందరినీ కూడా సజెషన్ ఇస్తూ ఉన్నాను. కాకినాడలో ఉన్న పాప నీ తల్లిదండ్రులు, ఈ పాపనే కాదు ఎవరైనా సరే అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అవుట్ ఆఫ్ స్టేషన్ ఎక్కువ ఉంటారు. మీ తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మీకు మంచి విద్య అందించాలి. ఈ పోటీ ప్రపంచంలో మగవారితో పాటు మీరు కూడా చదువుకోవాలని తల్లిదండ్రులు ఆడపిల్ల మీద ఎంతో నమ్మకంతో ఇక్కడికి పంపించి నీకు మంచి విద్య అందించడానికి వాళ్ళు కృషి చేస్తూ ఉన్నప్పుడు ఏ విధమైన ఇన్ఫ్లుయెన్సెస్కి తావు ఇవ్వకూడదు. ఎందుకంటే సమాజంలో మంచి ఎంత ఉన్నా ఇంకా సర్టెన్ పర్సంటేజ్ చెడు అనేది ఉంటుంది. వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయడానికే చూస్తారు. మీరు తల్లిదండ్రులకి ఏ విధమైన చెడ్డ పేరు రాకుండా చదువుకోవాలని ఒక మంచి సంకల్పంతో వచ్చినప్పుడు దానికే ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఉండాలి. ఇవి ఒక ఎగ్జాంపుల్స్.
అంటే వాళ్ళకి కూడా సజెషన్ ఇస్తాను, ఒక అన్నయ్యగా మీరు కూడా మీ తల్లిదండ్రులకి ఎక్కడా కూడా మచ్చ రాకుండా విద్యకి ప్రాధాన్యత ఇవ్వండి. అల్లరి మోకల సంగతులు అంటారా, చర్యలు ఉంటాయి, వాళ్ళని నియంత్రించే కార్యక్రమం ప్రభుత్వం తీసుకుంటుంది. ఏదేమైనా దురదృష్టమైన సంఘటన, చట్టపరంగా చర్యలు తీసుకున్నాం. అలాగే ఎక్కడైతే జరిగిందో ఆ ఒక్క బ్లాక్లో వార్డెన్ ఆవిడ కూడా నేను ఇమీడియట్గా నోటీస్ ఇచ్చి కలెక్టర్ గారిని చట్టపరంగా ఏ విధమైన చర్యలు ఉంటాయో తీసుకోవాలని కూడా ఆవిడ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఆవిడ కూడా ఆ చర్యలు కూడా తీసుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు.
తండ్రి కానీ తల్లి కానీ వస్తేనే పంపించాలి ఆధార్ కార్డు. కానీ ఎందుకు అమలు చేయట్లేదు? గవర్నమెంట్ జీవో ఉందంటారు.
గవర్నమెంట్లో అనేకమైన జీవోలు ఉంటాయి, అనేకమైన విధి విధానాలు ఉంటాయి. ఏది చట్టం అన్నది అందరికీ తెలుసు. కానీ కొన్ని సంఘటనలు ఎలా ఉంటాయంటే, తల్లిదండ్రులు రాలేదు, ఇదిగోండి మా తల్లిదండ్రులు మాట్లాడండి అంటే ఏ టెక్నాలజీ యుగం, ఇవ్వండి పర్వాలేదు పంపించండి నేను చెప్తున్నాను కదా అనే రోజులు కూడా వస్తాయి. ఒక సంవత్సరంగా పాప మీతోటి ఉన్నప్పుడు వాటిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. వాళ్ళేమనుకుంటారు, మంచి పిల్ల ఏముందిలే వచ్చేస్తుందో ఒక అరగంటే కదా అని అనుకుంటారు. ఇవన్నీ కూడా మోమాటాలు పోయి ఈ ఇబ్బందులు తెచ్చుకోవడం. అంటే మోమాటాలు ఉండకూడదు, వార్డెన్గా ఆవిడకు ఉండకూడదు, అలాగే పిల్లలు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. నేను అదే చెప్తున్నాను, పిల్లలు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయకూడదు. అలాగే ఇలాంటి తప్పుడు పనులు చేసే వాళ్ళని తల్లిదండ్రులు కూడా ఎక్కడి నుంచి మార్పు రావాలంటే ఇంటి నుంచే. ఆడపిల్లల్ని గౌరవించాలన్నది ఇళ్లలో తల్లిదండ్రులు నేర్పించాల్సిన అవసరం ఉంది పిల్లలకి. ఎక్కడో జొన్నాడు అక్కడి నుంచి వచ్చి ఇలాంటి పనులు చేస్తున్నాడంటే అంటే వెర్రితనం, ఏమీ జరగదన్న అహంభావం. ఇదిగో ఇలాంటి చట్టాలు ఇవన్నీ జరిగిన తర్వాత ఒళ్ళు దగ్గరెట్టుకుంటారు, ఇంకోటి కూడా భయం అనేది ఉంటుంది, అమ్మో ఇలా ఉంటాయి చట్టాలు అని. నేను ఇంకంత డీటెయిల్డ్గా వెళ్ళలేదు సార్, జస్ట్ ఇప్పుడు వరకు అంటే వాళ్ళు కూడా అక్కడ కొద్ది కార్యక్రమం ఈ వైసీపీ వాళ్ళు వచ్చి గొడవలు చేసి గేట్లు ఊపేయడాలు, మేము కలవాలి కలవాలి అంటున్నారు అని అంటే, ఇప్పుడు పాప పేరు చెప్పాలన్నా లేకపోతే కలవడానికి నాకే మొహమాటం అనిపించింది. ఏమైనా వీలైతే మా విమెన్ రిప్రజెంటేటివ్స్ను లేకపోతే కలెక్టర్ గారిని వెళ్ళమందామని అనుకున్నాం. వీళ్ళు ఇప్పుడు వైసీపీ వాళ్ళు గేట్లు ఊపేసి మేము లోపలికి వెళ్ళిపోయి కలిసేస్తామని ఆ అమ్మాయి పేరు కూడా బహిర్గతంగా మీడియాలో చెప్పేశారట. ఎందుకు ఇంత రాజకీయం, చిరాకు అనిపించట్లే? ఇళ్ళల్లో ఆడవాళ్ళు లేరా, ఆడపిల్లలు లేరా? ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆడపిల్లల ఒక ఐడెంటిటీ మనం బయటికి రివీల్ చేయకూడదు. దురదృష్టమైన సంఘటన అనేది నీకు తెలుసు, నాకు తెలుసు, రాజకీయంలో ఉన్న నీకు తెలుసు, నాకు తెలుసు. మాట్లాడాలంటే రాజకీయం ఏ నీ 5 ఏళ్ళు అవ్వలేదా అని అంటే ఇంకేంటిది, నీకు నాకు విలువేటి, తేడా ఏంటి? కాదు, అప్పుడు అయ్యింది కాబట్టి ఇప్పుడు అయితే ఏ తప్పు చెల్లు చెల్లు అంటే కాదు. నా ఆలోచన ఎలా ఉందంటే అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో మిస్టేక్ అన్నది చూడగలిగా.
దీన్ని ఎలాగా సరిచేయాలన్నది ఆలోచిస్తున్నాను. ఇదే బౌండరీలో, ఇది కాంపౌండ్లో 100 మంది పైన ఉన్న పిల్లల దగ్గర 20, 22 టాయిలెట్స్ ఉండాల్సిన చోట ఒక టాయిలెట్ 2 టాయిలెటే పనిచేస్తున్నాయి.
ఒకటే ఒకటే ఉండేది.
ఒకటి ఆడపిల్లలు 7ంటికి వెళ్ళాల్సిన సమయం స్కూల్ అయితే ఒక టాయిలెట్ ఇంతమంది సర్దుకోవాలి కాబట్టి ఉదయం 3 నుంచే లేచి అడ్జస్ట్ చేసుకున్నారట షిఫ్ట్ల కింద.
మేమే వెళ్ళాం.
ఎప్పుడైనా అక్కడికి వెళ్ళి మొహం చూపించారా ఈ వైసీపీ వాళ్ళు? ఎప్పుడైనా వెళ్ళి అక్కడ దృష్టి పెట్టారా? ఆడపిల్లలు అయ్యో అయ్యో అని అంటున్నారు కదా, నా ఇంటి ఆడబిడ్డలా భావిస్తున్నారే, మరి ఆడపిల్లలకి ఇంత కష్టం వచ్చి టాయిలెట్స్ ఎంత అధ్వానంగా ఉన్నాడు ఎప్పుడైనా వెళ్ళారా వైసీపీ వాళ్ళు 5 సంవత్సరాలుగా? నేను నెగ్గిన తర్వాత తక్షణమే ఆ Y junction boys hostel, ladies హాస్టల్లో 50 లక్షలతో టాయిలెట్ సరిచేయడమే కాదు, అదనంగా మళ్ళీ ఇంకొక 36 లక్షలు తెచ్చి ఇదే బ్లాక్లో వాళ్ళకి డైనింగ్ హాల్ ఇప్పించి మళ్ళీ అదనంగా ఇంకో 5 టాయిలెట్స్ పెట్టించాం. ఏ ఇబ్బందులు ఉన్నాయో ఏంటో వీళ్ళకి చెప్తున్నారు, వీళ్ళు మాకు చెప్తున్నారు. ఇప్పుడు కూడా నేను ఎందుకు ఉచ్చరిస్తున్నానంటే పరిస్థితులు అక్కడ అలా చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. లేకపోతే ఇదే అయితే పాత రోజులు అయితే ఈ పాటికి ప్రతి టాయిలెట్కి ఓ రిబ్బన్ కట్టింగ్ పెట్టి దాని మీద కూడా కూర్చొని ఫోటోలు ఇద్దరు వైసీపీ వాళ్ళు. అంటే వాళ్ళంత దౌర్భాగ్యమైన రాజకీయాలు ప్రతి అంశం చేస్తున్నారు. దీన్ని దయించి రాజకీయం చేయొద్దు. ఏదైనా ఉంటే నిర్మాణాత్మకమైన సూచనలు ఇవ్వండి. జీవోలు ఇవన్నీ కబుర్లు చెప్పొద్దు. జీవోలతోటి ఇవన్నీ అనుకుంటే లిక్కర్ షాపులో డిజిటల్ ట్రాన్సాక్షన్ అన్నారు, మీరు క్యాష్ ట్రాన్సాక్షన్ చేశారు. జీవోలు ఇవన్నీ మాట్లాడకండి. నిర్మాణాత్మకమైన సూచనలు ఉంటే, నీకు బాధ్యత ఉంటే నీ మహిళా నాయకురాలను అక్కడ పంపించి మంచి సజెషన్స్ ఇవ్వండి. మేము చేసే కార్యక్రమంలో అది నిజంగా సెన్సిబుల్ అయితే వాటిని కూడా కలిపి మేము మన నగరంకి వచ్చిన పిల్లల్ని క్షేమంగా చూసే కార్యక్రమం అందరు కలిసికట్టుగా చేద్దాం.
ఇప్పుడు హాస్టల్లో గత 2 ఏళ్ల క్రితం కూడా గోడలు దూకి కుర్రోళ్ళు వెళ్ళడం, బూట్లు అక్కడ ఎదుర్కోవడం, ఎంక్వైరీలు జరగడం, ఇవన్నీ కూడా జరిగినాయి.
సార్ సార్
ఆ ఇన్సిడెంట్లు కూడా ఇప్పుడు ఏమన్నా పరిశీలిస్తున్నారా లేకపోతే అసలు?
ఆహా అంటే గతంలో కొన్ని నా దృష్టికి కూడా వచ్చినాయండి, గతంలో వచ్చినాయి. అందుకే ఇప్పుడు హాస్టల్స్ చుట్టూ పక్కన ఉన్న చుట్టూ ఉన్న ప్రహరీ హైట్ పెంచాం. ప్రహరీ హైట్ పెంచడంతో పాటు సీసీ కెమెరాస్ కూడా ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. సీసీ కెమెరాస్ ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు, ఎందుకంటే లేడీస్ హాస్టల్స్ కాబట్టి. అది ఏర్పరిచాం, హైట్ పెంచాం. అన్నిటికి మించి ఒకటి బాధ్యతగా ఉండేవాడు ఉన్నాడు అక్కడ అని అంటే, చూస్తున్నాడు అని అంటే భయం అనేది ఉంటుంది. ఇప్పుడు బాధ్యతగా ఉండేవాళ్ళు ఉన్నారు, చూస్తున్నారు కాబట్టి భయం అనేది ఉంది. ఈ మధ్యన సంఘటనలు జరగట్లేదు. ఇది కూడా చాలా దురదృష్టమైన సంఘటన. ఇది ఒక ఎర్లీ లెర్నింగ్. ఇంకా పిల్లలు కూడా బాధ్యతగా రేపటి నుంచి తల్లిదండ్రులతోటి ఉంటే ఇన్ఫర్మేషన్ ఉంటే వెళ్ళేది, లేకపోతే ఇదిగో నమ్మకంగా వెళ్ళిన వ్యక్తులు ఇదిగో స్నేహం అన్నారు, ఈరోజు చూసేం ఏం జరిగిందన్నది. సో ఈ వీళ్ళు కూడా బాధ్యత తీసుకుంటారు. ఎవరికాలు ఇంకెక్కడి నుంచి ఉండాలి రెస్పాన్సిబుల్గా. లేదు ఇప్పుడు హాస్టల్స్ మీద ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నాం. అందులో లేడీస్ ఉన్న చోట అంటే ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అదృష్టవశాత్తు మాకు విమెన్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు కాబట్టి బాధ్యత అవగాహన కలిగిన వాళ్ళు చెక్ చేసుకుని నాకు ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. నేను వెళ్ళి చూడడం కాదు, వాళ్ళే వెళ్తున్నారు. ఇంకా ఇది కూడా మీరు చెప్పారు కాబట్టి మళ్ళీ రివ్యూ చేస్తాం. ఎందుకంటే ఎన్ని విధాలుగా రివ్యూ చేసి మనం అంత ఎంత క్షేమంగా ఉంచగలిగితే అంత బాధ్యతగా మనం ఉన్నట్లే.
సార్, హాస్టల్లోనే ఉద్యోగ సిబ్బంది కొరత ఉంది, మీరన్నా గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్ళి ఏమన్నా పరిష్కరించారు.
అది లాస్ట్ టైం కూడా అసెంబ్లీ సాక్షిగా డిస్కషన్స్ అనేవి జరిగినాయి సార్. సిబ్బంది కొరత ఉంది, అది ఓవర్ నైట్ వచ్చింది కాదు, ఓవర్ the years వాళ్ళు చేయకపోవడం వల్ల వస్తున్న సమస్య. దాన్ని ఎలాగా భర్తీ చేయాలన్న కార్యక్రమం తీసుకుంటున్నారు. ఇదేనే కాదు, మీకు పదే పదే చెప్తుంటాను, వైద్య వ్యవస్థలో ఉంది, విద్యా వ్యవస్థలో ఉంది. విద్యా వ్యవస్థ అంటే డిఎస్సి తీశారు, వైద్య వ్యవస్థ అవుట్సోర్సింగ్లో తీసుకుంటున్నారు. మీకు మరలా కూడా అంటే సందర్భం ఇది కాకపోయినా మీకు చెప్తా ఉన్నా, అల్లు రామలింగయ్య హోమియో కాలేజ్ ఉంది. పీజీ సీట్స్ మిస్ అయితే గవర్నమెంట్ వచ్చిన కొత్తలో నేను ఆ ప్రిన్సిపల్ గారిని రిక్వెస్ట్ చేసి మా ఎంపీ గారు ఢిల్లీలో ఉంటే పంపించి ప్రిన్సిపల్ ఢిల్లీకి ఆ సీట్స్ కోల్పోకుండా చూసాం. ఈ ఇయర్ ఏంటి అప్పుడు అండర్టేకింగ్ ఇచ్చారు, ఫ్యాకల్టీని మేము ఫిల్ఫిల్ చేస్తామన్నారు. ప్రభుత్వం అనుకున్న సమయానికి నిర్దిష్ట సమయంలో చేయలేకపోయింది కాబట్టి మళ్ళీ ఏదో టెక్నికల్ ఇష్యూ వస్తే మరలా మాట్లాడి థర్డ్ కౌన్సిలింగ్లో ఇప్పుడు పీజీ సీట్స్ వచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అట్ the same time ఇప్పుడు ఆయుష్ డిపార్ట్మెంట్ నుంచి మొత్తం షార్ట్ ఫాల్స్ అన్నీ కూడా ఫిల్ చేయమని గౌరవ ముఖ్యమంత్రి గారు, హెల్త్ మినిస్టర్ సత్య గారు కూడా చెప్పడం జరిగింది. అన్నింటికి మించి ఇక్కడ దారుణాతి దారుణమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఉన్నాయి ఈ హోమియో పీజీ కాలేజ్లో. ఇప్పుడు 5 o'clock వెళ్తున్నాం. ఇమీడియట్గా ఆర్ఓ ప్లాంట్ కావాలంటే సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఒకటి దగ్గరలో ప్రారంభించుకోవడంతో పాటు అదనంగా ఫండ్స్ కూడా అలొకేట్ చేస్తున్నాం. అది కూడా అధికారికంగా మీకు 4-5 రోజుల్లో చెప్తాం. నేను ఇవన్నీ ఏం చెప్తున్నా అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ అంటే రాత్రి రాత్రి చెప్పులు ఆ పెచ్చులు ఊడిపో, రాత్రి రాత్రి లీకులు అయిపో. అంటే ఓవర్ the years అంటే గత 5 సంవత్సరాలు పీజీ సీట్స్ గాలి వదిలేరు, ఇన్స్టిట్యూషన్ గాలి వదిలేరు. ఇప్పుడు అది నిధులు కూడా మనమే తీసుకొస్తున్నాం. ఎంత ఏ మేరకు అన్నది కూడా మీకు దగ్గరలోనే అధికారికంగా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తాం.
ఇప్పుడు అక్కడ సీసీ కెమెరాలు.